హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మీ ఇక్కడైతే బెండకాయలు అయితే కట్ చేసుకున్నానండి. సింపుల్గా చేసుకోవచ్చండి కర్రీ. నేనైతే సింపుల్గానే చేశాను, ఎలాంటి మసాలాలు వేయకుండా ఇలా అయితే చేసుకున్నాను. ఈ ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నాను. కొంచెం తాలింపు గింజలు వేసుకొని ఉల్లిగడ్డలు అయితే వేసుకొని వేయించుకున్నాను. వేగాక దీంట్లోనైతే బెండకాయలు అయితే ఇప్పుడు వేసుకున్నానండి. ఇలా సింపుల్గా చేసుకున్నానండి. ఈ రోజుకైతే వీడియో ఈ చిన్న వీడియో వంట వీడియోనే చేశానండి, వ్లాగ్ అయితే ఏం తీయలేదు. ఇప్పుడైతే మగ్గటం కోసం ఒక స్పూను సాల్ట్ అయితే వేసానండి. బెండకాయ ఫ్రై అనేది మూత పెట్టకుండా ఫ్రై కూర చేసుకుంటే జిగురు అనేది ఉండదండి. మూత పెడితే ఏంటంటే ఆవిరికి జిగురు జిగురుగా అనిపించిద్ది, అంతగా నచ్చదు జిగురుంటే. అందుకే ఇలా మూత తీసి అయితే కూర అంతా అయిపోయిందాక మూత తీసి అయితే ఉంచండి, జిగురు అనేది లేకుండా ఉంటుంది, ఫ్రై మంచిగా వచ్చిద్దండి. ఇలా పిల్లలకైతే ఇలా చేసి పెడితే బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది అంటారు కదా, మా పిల్లలైతే బాగా బెండకాయ ఫ్రై బాగా తింటారండి. ఇక్కడైతే ఒక స్పూను కారం అయితే వేసుకున్నాను. ఈ చిన్న వీడియో అండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరేనండి. ఇక్కడైతే కర్రీ అయితే ఇంతేనండి. ఇక నేనేం మసాలాలు ఏమీ లేదండి. ఇలా మగ్గించుకుంటే జిగురు అనేది అయితే ఉండదండి. ఇంక ఇలా అయితే వస్తుంది, జిగురు ఏమీ లేకుండా చూసారు కదా. సరేనండి, బాయ్.